サーサーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローコネーション、サーローローコネーション、サーローコネーション、サーローコネーコネーション、サーローコネーコネーコネーション、サーコネーコネーコネーコネーコネー、サーコネ अरे भीषण

తమరు ముందుగా మా యొక్క పాఠశాల మీద అంత ప్రత్యేక దృష్టి పెట్టి అదేవిధంగా రాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సోదరి జ్యోతి గారికి శ్రీనివాస్ గారికి డైరెక్టర్ మాజీ డైరెక్టర్ లైబ్రరీ విద్యావంతులు సుధాకర్ గారు ఈ ప్రాంత నాయకులు విద్యార్థి నాయకులు యువత ఉపాధ్యాయ ఉపాధ్యాయులు సిబ్బంది పాత్రికేయ మిత్రులు అందరికి కూడా నమస్కారం అదేవిధంగా పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి సైన్స్ ల్యాబ్స్ చాలా స్కూళ్ళకు మంజూరు అవ్వడం జరుగుతా ఉంది దానికి కారణం ఏంటంటే మన భారతదేశంలో కూడా ప్రతిదీ కూడా ఉత్పత్తి కావాలి మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా ఉండాలని చెప్పి మన ప్రధానమంత్రి గారు వారు కలలుగలరు అదేవిధంగా ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా యువతకు ఉపాధి ఉద్యోగాలు కలవాలంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఐటీఐలను అత్యాధునికంగా మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం పాటుగా మహిళలు రేపటి ఎందుకంటే అమ్మాయిల స్కూల్ కాబట్టి ఉన్నా కూడా వృత్తి ఏదైనా కుల వృత్తులే కాకుండా వివిధ వృత్తులు నేర్పించి వారు వారిపై నిలబడాలని చెప్పి కాళ్ళపై నిలబడాలని చెప్పి జగిత్యాల పట్టణంలో ఐదు కోట్లతోటి ఇందిరా మహిళా శక్తి భవనం కావచ్చు ఐదు కోట్ల రూపాయలతో ఇప్పుడు ప్రారంభమై ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతోటి రేపటి నాడు ఐటీఐ మనం టీఆర్ నగర్లో నిర్మించుకుంటున్నాం అదేవిధంగా పక్కనే ఉన్న ఉమెన్స్ డిగ్రీ కళాశాల ఇది ఒక చరిత్ర భారతదేశంలో ఏడు వందల యాభై కళాశాలలు ఉంటే కరీంనగర్ కళాశాల ఉమెన్స్ ఎప్పుడో ప్రారంభమైతే వారికి మనకిద్దరు కూడా స్వయం సత్పత్తి ఆటోనామస్ ముందునే వచ్చింది ఐదు కోట్ల రూపాయలు మంజూరు అంటే ఈ రకంగా విద్యా పట్ల మనం నా వంతుగా ఒక శాసనసభ్యుడు ఎన్నో అంటూ ఏ అంటే గతి నేను ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేగా మీ డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ దగ్గరికి ఎన్నిసార్లు పోయినా నరసింహరెడ్డి సార్ నడువు చెప్తాను ఎన్ని క్లాస్ రూమ్లు కావాలని కస్తూర్బా స్కూల్ కావాలని ఆ స్కూల్కి కావాల్సిన సామాన్లు కావాలని అదేవిధంగా నేషనల్ హెల్త్ మిషన్ ఉంటే ఆ డైరెక్టర్ కర్నన్ గారు దగ్గరకు ఇక్కడికి పల్లె దోకాలు బస్సు దోకాలు కావాలని అత్యధికంగా మన నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఒక ఎమ్మెల్యేనే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినాం మా సోదరుడు ఇంజనీర్ గారు ధనంజయ గారు అనిత మేడం వారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నారు మన కొత్తవాడ స్కూల్ కూడా సైన్స్లో మంచురేండి ఇక్కడ స్థలం లేకుండే ఆల్టోరేట్గా అంతర్గామకి ఈమెను అడగానే వారు కూడా ఫాలో చేస్తారు ఒక రెండు రోజులలో అది కూడా వస్తుంది ఒక గ్రామానికి కూడా ఒక సైన్స్ ల్యాబ్ వస్తుంది మూటపల్లి కొత్తపేట లాంటి చిన్న చిన్న గ్రామాలకు సైన్స్ ల్యాబ్ వచ్చింది బోటపల్లి లాంటి మారుమూల గ్రామానికి మనం ఇవాళ ఒక పల్లె దాకా ఇచ్చినాం అంటే ఈ రకంగా అత్యధిక పల్లె దాకాలే కావచ్చు ఇవన్నీ చేస్తూ ఉన్నాం డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ గారు రిక్వెస్ట్ చేసిన ఎక్కడన్నా స్టార్టెడ్ ఉంటే కూడా మా నియోజకవర్గానికి ఇది అని చెప్పి నేను చెప్పడమే కాదు ఓకే నేను ఒక ఎమ్మెల్యేనే కాబట్టి ముఖ్యమంత్రి గారు సహాయ విద్యామంత్రి కాబట్టి వారి ఆఫీస్ నుంచి కూడా లెటర్ పెట్టించినాను ముఖ్యమంత్రి నేను బాగానే అన్నారు డాక్టర్ సాబ్బు నాకు కొద్దిగా అలక అయింది నాకు చాలా పరిచయం వారు డైరెక్టర్ ఇండస్ట్రీస్కు డైరెక్టర్ ఉండే కేఎస్ఐఏసీ ఈ ఎండీ ఉండేది అప్పటి నుంచే నాకు పరిచయం తెలంగాణ స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి ఎండీగా ఉండేది మెసిఆర్ ఇండియా అప్పటి నుంచే నాకు చాలా పరిచయం సో అన్నారు ఇక ఉన్న పరిచయంతో తోటి ఉండే కానీ ఎవరు అక్కడ నుంచి ఇచ్చినట్టు ఇక నాకు ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి కూడా వచ్చింది నేను తప్పకుండా అన్నారు ఇక డీఓ గారిది ఎంఈఓలో కొంత బాధ్యత ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటుందో మనకు అవసరం ఉంటే నేను లిస్ట్ ఇచ్చిన మీరు కూడా ఆఫీస్ వెళ్ళినప్పుడు కొంత డైరెక్టర్ కలవాలి ఎట్లయితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అవసరమైనప్పుడు మా ఈ మేడం అనిత గారు మరియు ధనంజయ్ గారు ఇప్పుడు అది మాడిఫికేషన్కి నాకు ఫాలోఅప్ చేసి పెట్టారు అంటే అధికారులము ప్రజాప్రతినిధులము ప్రజలలో ఉండే మా నాయకులు మీరు అందరం కలిస్తేనే మాకు అన్ని మీ దాంగ తోడు మహిళా ఉంటేనే మన ప్రాంతం అభివృద్ధి చేయగలుగుతాం ఒకటి ఇక్కడ ఉంటే పెట్టడం ఇంతకుముందు ఎవరిసారి చెప్పినట్టు ఇలా గర్ల్స్ హై స్కూల్ అయినాక నేను ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను చెకప్ కథండి వచ్చినప్పుడు నా జూనియర్ ఉండే దోస్తు గాదె వాళ్ళ కొడుకు మళ్ళా నా ఆయంటనే తిరిగేండి మధ్యలో కనబడకలేదు ఆ పక్క స్కూల్కు చైర్మన్ ఉండే అయితే ఆ కాంపౌండ్ వాళ్ళు లేకుండా కాంపౌండ్ వాళ్ళు లేకపోతే ముప్పై వేలకి ముచ్చాడు అప్పుడు జగితాలు కొత్తగా వచ్చిన నాకేమో చిన్నప్పటి దోస్తు చదువుకున్నప్పుడు సార్ అప్పుడే తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ఒక స్కీమ్ ఉండేది ఏం స్కీమ్ సార్ జన్మభూమి స్కీమ్ వన్ థర్డ్ కడితే టూ థర్డ్ పదిహేడు వేల రూపాయలు అవసరమైతే యాభై వేలు అవుతుంది అది అవుతుంది అంటే అప్పుడు డాక్టర్లందరూ మంచిగా నాకు క్లోజ్ ఉండేవాళ్ళు నేను వయసులో చిన్నది కానీ నాకంటే సీనియర్ డాక్టర్ రాయేశ్వర డాక్టర్ కావచ్చు శంకర గారు కావచ్చు అందరు నాతో మంచిగా సఖ్యత ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు యాభై వేల పదిహేడు వేల తరవతికి